నందమూరి బాలకృష్ణకు తీవ్ర అస్వస్థతని తెలిసి మరి హుటాహుటిన హాస్పిటల్కి వచ్చారట నందమూరి ఫ్యామిలీ. సో నందమూరి బాలకృష్ణకి మరి ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని తెలిసి అపోలో హాస్పిటల్కి తరలించారట నందమూరి ఫ్యామిలీ. సో ప్రస్తుతం బాలయ్య బాబు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారని తెలుస్తోంది. ఆయన అనారోగ్యానికి కారణం ఇటీవల ఫారెన్కి వెళ్ళి రాగా ఆయనకి వైరల్ ఫీవర్ వచ్చింది. సో ఇప్పుడు రాష్ట్రంలోనూ దేశంలోనూ నెలకొన్న పరిస్థితులను బట్టి ఆయన హాస్పిటల్లో జాయిన్ కావాల్సి వచ్చింది. వేరే ఏ ఇబ్బంది లేదు. సో ప్రస్తుతం మన బాలయ్య బాబు అయితే వరుసగా సినిమాలు చేస్తూ దూసుకెళ్తూ రాకెట్ లాగా ఉన్న సంగతి తెలిసిందే. కాబట్టి ప్రస్తుతం దానికి సంబంధించిన విషయాలు అందరూ కూడా చెప్తూ ఉంటే ఇప్పుడు సడన్ గా బాలకృష్ణ హాస్పిటల్ పాలయ్యారు. సో కుటుంబ సభ్యులు ఆయన అనారోగ్యంతో ఉండడంతో వెంటనే ఆయన్ని జాగ్రత్తగా చూసుకునేలా హాస్పిటల్కి తీసుకెళ్లినట్టుగా తెలుస్తోంది. ఇటీవల నందమూరి తారకరత్న మరణం మరి అభిమానుల్ని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో ఇలా బాబాయ్ అనారోగ్యం గురి కావడం ఏంటంటూ మరి ఎంతగానో బాధపడ్డారట టైగర్ ఎన్టీఆర్. సో ప్రస్తుతం ఈ విషయం అయితే ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. కాబట్టి అభిమానులు కూడా వీటి గురించి ఆలోచిస్తూ రాబోయే రోజుల్లో పక్కాగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేటువంటి మన నందమూరి బాలయ్య ఇప్పుడు హెల్త్ బాలేక హాస్పిటల్లో జాయిన్ అవ్వడం నిజంగా బాధాకరమే అంటున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో భగవంత్ కేసరి అనే సినిమా చేస్తున్నటువంటి బాలయ్య ఈ సినిమాని కూడా త్వరలోనే పూర్తి చేయబోతున్నట్టుగా సమాచారం. హీరోయిన్స్ గా బాలయ్యతో పాటు కాజల్ అగర్వాల్ అలాగే మరి శ్రీలీల నటిస్తున్న సంగతి తెలిసిందే. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఈ సినిమాకి మంచి కలర్స్ ని తీసుకొస్తారని అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.